హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి సాటర్డే బ్లాగ్ అన్నమాట. సో సాటర్డే రోజు మార్నింగ్ లేచాక హాట్ వాటర్ పెట్టేసుకున్నాను, తాగుతున్నాను. సో మార్నింగ్ లేచినప్పటి నుంచి చేయడం అయితే వ్లాగ్ కుదరలేదు, ఎందుకంటే నేను లేచినాక వీడియో పట్టుకొని షూట్ చేస్తూ ఉంటే మళ్ళీ మా పిల్లలు లేస్తున్నారు. సో తొందర తొందరగా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే వాటర్ పెట్టేసుకొని స్నానం చేసి వచ్చి కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఇంటి ముందు వర్క్ ఉంటే అది చేసేసుకొని, అండ్ నైట్ చెప్పాను కదా పునుకుల కోసం నానబెట్టాను ఇడ్లీ పిండి అండ్ కొంచెం గోధుమ పిండి హెల్దీ వేలో కలిపి, అండ్ కొంచెం ఆనియన్ మార్నింగ్ వేసుకున్నాను. అండ్ నైటే జీలకర్ర యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అందులో కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పు పొంగనికి వేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రైస్ ఆల్రెడీ కుక్ అయిపోయింది. అండ్ మామిడి కోసం ఇక్కడ క్యారెట్ రైస్ చేసేస్తున్నాను. వాడు కొంచెం ఈజీగా తింటున్నాడు. కర్రీ పెడితే ఇది వద్దు అది వద్దు అన్నీ చెప్తున్నాడు అనమాట. అండ్ ఇక్కడ పునుకులు వేయడానికి కూడా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. సో ఆనియన్స్ అవన్నీ కలిపేసాను. కొంచెం లూజ్గా కలుపుకుంటేనే మనకు కొంచెం క్రిస్పీగా వస్తుంది అనమాట. సో ఆయిల్ హీట్ అయిందో చూసుకొని వేసేసుకుంటున్నాను అనమాట. అంటే చేయితో వేస్తే కొంచెం లూజ్ అయిపోయినట్టుగా అంత బై సైడ్కి పడుతుంది. సో మళ్ళీ నేను స్పూన్తో వేసేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఏమంటే చట్నీ కూడా నైటే పెట్టేసుకొని పెట్టుకున్నాను. మా మార్నింగ్ అన్నీ ఇవన్నీ చేయడం కుదరదు, ఇబ్బంది అయిపోతుందని నైటే పట్టేసుకున్నాను. అండ్ ఆయిల్ కూడా అసలు ఎక్కువ పీల్చట్లేదు. అండ్ మైదా యూజ్ చేయలేదు. In the place of maida నేను గోధుమ పిండి యూజ్ చేశాను. హెల్తీగానే ఉంటే మరి once in a while okay అనమాట. వన్స్ ఇన్ ఎ వీక్ అప్పుడు టూ వీక్స్కి ఒకసారి డీప్ ఫ్రైస్ చేసుకుంటే ఓకే అనమాట. సో ఇక్కడ మా పెద్దోని స్కూల్కి పంపించాక మా చిన్నోకి స్నానం చేయించి పడుకోబెడదామని చూస్తే చూడండి బయట నిల్చొని ఆటలు ఆడుతూనే ఉన్నాడు, ఆటలు ఆడుతూనే ఉన్నాడు అనమాట. అండ్ ఎండ చూడండి మొహం మీద ఎలా పడేస్తుందో, ఫుల్గా కొడుతుంది అనమాట ఎండ వచ్చేసి. అసలు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది అన్నట్టుగా అసలు సిమ్టమ్స్ వచ్చేస్తున్నాయి అనమాట. ఫుల్ హెవీ ఎండ. నాకైతే మా చిన్నోడిని బయటికి తీసుకెళ్ళాలంటే భయం అయిపోతుంది. అండ్ మా పెద్దోడికి మెయిన్గా ఏమంటే ఈ హీట్కి నోస్ బ్లీడింగ్ అవుతుంది అన్నమాట. పాపం వాడికి సమ్మర్లో ఎన్నిసార్లు నోస్ బ్లీడింగ్ అవుద్దో తెలియదు అనమాట. అంటే హాస్పిటల్లో చూపించాము, చూపించినా కూడా పర్లేదు అది అలాగే అవుద్ది హీట్ వల్ల అని నోస్ డ్రాప్స్ రాశాడు. ఆ నోస్ డ్రాప్స్ అప్పుడప్పుడు వేసుకోరు, మనకు నోస్ బ్లాక్ అయినప్పుడు వేయండి అని అంటే మా వాడు ఇప్పుడు వేసుకోను, ఇప్పుడు బ్లడ్ రావట్లేదు కదా అనుకుంటా అంటున్నాడు అనమాట. సో ఇక మా చిన్నోడిని పడుకోబెట్టిన తర్వాత నేను ఇక్కడ అంట్లు ఉంటే అవన్నీ తోమేసుకొని నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాను అనమాట. అండ్ ఇక్కడ చూడండి ఎంత గలీజ్గా ఉందో, ఎన్నిసార్లు అసలు one monthly once monthly twice చదివినా కూడా ఇదంతా ఇలాగే మెస్ అయిపోతుంది, ఎంత చదివినా అంతే అనమాట. సో ఇక చదివినా వేస్ట్ అనుకుని అప్పుడప్పుడు చదువుతున్నాను, కొన్ని అలాగే పెట్టేస్తున్నాను. అండ్ కొంచెం స్వీట్ క్రేవింగ్స్ వస్తే నేను చేశాను కదా బోల్పాలాలు చిక్కీ టైప్లో, దాన్ని లడ్డులాగా కట్టొచ్చు కానీ నాకు అలా కట్టరాలేదు, చేయి కాలుతుందనేసి ప్లేట్కి రుద్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇట్లా ముక్కలా కట్ చేశాను. అండ్ ఇక్కడ నేను వన్ టైమే రైస్ తింటాను కాబట్టి మళ్ళీ కర్రీ వండితే అదంతా వేస్ట్ అయిపోతుందని ఇక్కడ నేను కూడా పొటాటోస్, క్యారెట్స్ వేసుకొని ఆనియన్స్ కొంచెం ఎక్కువ వెజెస్ వేసుకొని ఫ్రైడ్ రైస్ లాగా చేసుకుంటున్నాను. అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్. అండ్ మళ్ళీ ఈవినింగ్ ఏమంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో సండే రోజు మార్నింగ్ ఉంది, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ నుంచి మేము మ్యారేజ్కి వెళ్ళొచ్చు. సో అందుకని కర్రీ చేసినా అదంతా ఒక్కదానికోసం అది అవ్వదు, వేస్ట్ అయిపోతుంది కర్రీ వండినా అని. సో ఇట్లా కొంచెం స్పైసెస్ అన్నీ వేసుకొని కొంచెం నోరు టేస్టీగా ఉండడానికి. సో ఇవన్నీ వెజీస్, ఇంకా వెజీస్ ఉంటే వేసేదాన్ని కానీ ఇక ఏం లేవు. క్యారెట్స్, పొటాటోస్ ఉంది, బీట్రూట్ ఉంది కానీ అంత ఏమో నాకు ఏదో రకంగా అనిపించింది, వేసుకోలేదు. అండ్ ఇక్కడ కొంచెం క్యారెట్స్ ఏమో గ్రేట్ చేసి వేసాను. అండ్ కొన్ని క్యారెట్స్ ఏమో ముక్కలుగా చేసి వేసుకొని అన్నీ ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అండ్ రైస్ చల్లారబెట్టేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. సో చాలా వస్తుంది. పిల్లలకు కూడా ఇది లంచ్ బాక్స్ రెసిపీ లాగా కూడా ప్యాక్ చేసి పెట్టేసేయచ్చు అనమాట. సో ఇవన్నీ మంచి పొటాటోస్ ఇట్లా చుంచితే చునిగేలా మనకు ఒక స్పూన్తో చుంచితే ఇట్లా చునుగుతాయి కదా, సో ఆ టైప్లో చునిగిందంటే మనకు వెజెస్ అన్నీ బాయిల్ అయిపోయినట్టు, మంచిగా ఫ్రై అయిపోయినట్టు అనమాట. సో అప్పుడు ఈ రైస్ వేసుకొని కలిపేసుకొని, మనకి ఇప్పుడు స్పైస్ మాత్రం ఎక్కువ యాడ్ చేయలేదు, ఎందుకంటే మా చిన్నోనికి పెడుతున్నాను కాబట్టి కొంచెం ఆ పచ్చిమిర్చితోనే అడ్జస్ట్ చేశాను. వాడికి ఆ పచ్చిమిర్చితో తీసేసిన తర్వాత అండ్ కారం యాడ్ చేసుకున్నాను నేను కొంచెం. అండ్ ఇక్కడ కొంచెం ధనియాల పొడి అది వేసుకున్నాను. అండ్ ఆ స్పైసెస్ అన్నీ వేసుకున్నాను కదా, చాలా బాగా సేమ్ ఏమంటారు వెజిటేబుల్ బిర్యానీ టేస్ట్ వచ్చిందనమాట. కొంచెం కర్డ్ లెమన్ వేసుకోలే కానీ మిగతా అన్నీ ఆల్మోస్ట్ అంతే అయిపోయాయి. మనం తినేటప్పుడు లెమన్ పిండి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మా వాడు పడుకొని అస్సలు లేవలేదన్నమాట వన్ వరకు కూడా. సో ఎట్లాగో లంచ్ టైం అయింది కదా, మళ్ళీ వాడు లేస్తే సరిగ్గా తినేవాడు అన్నట్టుగా ఇక నేను లంచ్ కొంచెం ఆకలి లేకుండా కొంచెం ముందే చేసేసాను అనమాట. అండ్ ఇక్కడ ఇలాంటి రైస్లో ఏమంటే ఆనియన్ పెట్టేసుకోండి, చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా వీలుంటే డెఫినెట్గా ట్రై చేయండి. సో నేను తినేసే టైంలో మా చిన్నోడు కూడా ఇక లేచేస్తాడు, చెప్పాను కదా ఎప్పుడు ప్లేట్లో పెట్టుకోగానే లేస్తాడనమాట. వాడి దగ్గరికి వెళ్ళి తిన్నాను, లేచాడు. వాడు కూడా కొంచెం తినిపించాను. అండ్ ఇక్కడ చూడండి టీవీ ఎంత సీరియస్గా చూస్తున్నాడో. అది మనకి బాద్షా మూవీలో ఎన్టీఆర్ సాంగ్ ఉంటుంది కదా, సో మా వాడు కొంచెం బీట్కి కనెక్ట్ అవుతున్నాడు. మా పెద్దోడు కూడా చిన్నప్పుడు అలాగే ఉండే, మ్యూజిక్ వస్తే మంచిగా డ్యాన్స్ చేసుకుంటూ అన్నీ చేసేవాడు. ఇప్పుడేమో అసలు కుప్పి గంతులు వేస్తున్నాడు, చేయరా అంటే కూడా చేయట్లేదు. మా వాడితో నాటం మొదలైందనమాట, ఫుల్గా ఆడుతున్నాడు. నాకేమో అస్సలు పట్టుకోలేకపోతున్నాను మా వాడిని, ఇక చూపిస్తున్నాను అనమాట. మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో కొంచెంసేపు పడుకుంటాడేమో అని ట్రై చేస్తే పడుకోలేదు. ఎందుకులే పడుకోబెట్టడం, ఆల్రెడీ వన్కే లేచాడు కదా.
సో పడుకోకుండా అన్నట్టుగా వదిలేసాను. ఇలాగే ఆడిపిస్తూ ఉన్నాను. అండ్ ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో ఆయిల్ పెట్టాను వాడి తలకి, చూడండి ఎంత జిడ్డు జిడ్డు అయిపోయిందో. సో ఇక అదంతా క్లీన్ చేసుకొని ఫైవ్కి మా మరిది వస్తాడనమాట, ఫైవ్ థర్టీ ఫైవ్కి అట్లా. సో అప్పుడు నేను వెళ్ళిపోదామని ఇక అంత పని కొంచెం బిఫోరే చేసేసుకుంటున్నాను. మళ్ళీ మా చిన్నోడికి స్నానం చేయించేసాను. అందుకే మార్నింగ్ మిషన్లో వేసాను బట్టలు, ఉతికేసాను. సో అవే బట్టలు మళ్ళీ కొత్త అందులోంచి తీయడం ఎందుకన్నట్టుగా అవే బట్టలు వేసేసాను. అండ్ నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని మా పెద్దోడు స్కూల్ నుంచి వచ్చేసరికి రెడీగా ఉన్నాను అనమాట. సో రెడీ అయి ఉంటే పాలు తాగిచ్చేసి పిల్లలకి నేను కూడా టీ తాగేసి వెళ్ళిపోవచ్చు కదా అన్నట్టుగా. సో ఇక్కడ రెడీ అయిపోయాము. అండ్ మా పెద్దోడు కూడా స్కూల్ నుంచి వచ్చేసాక వాడికి స్నానం చేయించేసాను. ఎందుకంటే చాలా జిడ్డు జిడ్డు అయిపోతున్నారు స్కూల్ నుంచి రాగానే. కంపల్సరీ బాత్ చేయించుతాను. ఒక వింటర్ సీజన్లో కొంచెం చేయించలేదనమాట. మిగతా టైంలో మొత్తం బాగా చల్లగా ఉన్నప్పుడు మాత్రం చేయించలేదు. అండ్ ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. సో ఇక్కడ వాటర్ మిలన్ ఉంటే మా చి పెద్దోడికి ఇష్టం వాటర్ మిలన్. నేను వాడు ప్రెగ్నెన్సీ టైంలో కూడా వాటర్ మిలన్ ఎక్కువ తినేదాన్ని. సో వాడు వాటర్ మిలన్ తిన్నాడు అండ్ నేను ఉప్మా తినేసాను పొటాటో కర్రీ వేసుకొని. ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.